తెలంగాణలోని గ్రామ పంచాయతీ మొదటి విడతలో అధికార పార్టీ కాంగ్రెస్ ఆధిక్యంలో దూసుకెళ్తుంది. అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటుంది అధికార పార్టీ. తొలి విడత పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ బలపర్చిన అభ్యర్థులు ఆధిక్యంలో దూసుకెళ్తున్నారు. ఇప్పటి వరకు విడుదలైన ఫలితాల ప్రకారం ఏకగ్రీవాలతో కలిపి వెయ్యి అరవై తొమ్మిది మంది కాంగ్రెస్ మద్దతు అభ్యర్థులు సర్పంచులుగా విజయం సాధించారు. భారత రాష్ట్ర సమితి నాలుగు వందల ఎనభై రెండు స్థానాలు కైవసం చేసుకున్నారు. భారతీయ జనతా పార్టీ తొంభై స్థానాలు విజయం సాధించారు. ఇతరులు రెండు వందల ఇరవై ఆరు స్థానాలతో జయకేతనం ఎగురవేశారు. పూర్తి స్థాయి ఫలితాలు రావడానికి సమయం పడుతుంది. వచ్చే ఫలితాలలో మరిన్ని ఫలితాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందంటూ నేతలు తెలుపుతున్నారు.